పెన్షన్ రద్దయినటువంటి వారికి ప్రభుత్వం అయితే మరొక అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మీరైతే ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మీ యొక్క పెన్షన్ను మళ్ళీ పునరుద్ధరించుకోవచ్చు అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. మరి ఎవరికి ఈ యొక్క పెన్షన్ పునరుద్ధరణ అనేటువంటిది లభిస్తుంది, ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి దాని గురించి అయితే తెలుసుకుందాం. మరి ఇది ఏ విధంగా ఎక్కడ అప్లై చేసుకుంటే మనకు మళ్ళీ పెన్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఒక్కసారి ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల పెన్షన్లపై సరిచూసిన తనిఖీల్లో అనర్హులుగా తేలినటువంటి వారికి పెన్షన్లను రద్దు చేసి నోటీసులు జారీ చేసింది. అయితే దివ్యాంగులు పెన్షన్ రద్దు అయిన వితంతువుల పెన్షన్లను కొనసాగించాలని కొన్ని అధికారులు సూచించారు. అయితే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు ఈ అంశంపై దృష్టి సారించారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇటీవలే పెన్షన్లను అయితే ప్రక్షాళన చేసేటువంటి పనిలో పడ్డారు. అందులో భాగంగానే కొంతమంది పెన్షన్లు అయితే రద్దయినాయి. మరి వాటి గురించి అయితే ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంది. అయితే అది ఎలా చేసుకోవాలి, ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం ఒక్కసారి చూద్దాం. ఇక ప్రభుత్వ తనిఖీల్లో అనర్హులుగా తేలిన వారిలో వితంతువులు ఉన్నారని గుర్తించారు. వీరందరికీ వితంతు పెన్షన్లకు అర్హత ఉందని, ఆ కేటగిరీలో పెన్షను మంజూరు చేయాలని క్షేత్రస్థాయి అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఇప్పటికే గుర్తించినటువంటి అనర్హుల్లో వృద్ధాప్య పింఛన్కు అర్హులైన వారిని ఆ కేటగిరీలోకి మార్చారు. మిగిలిన వారిపై అధికారులు పరిశీలన చేస్తున్నారు. అర్హులైన వారికి పెన్షన్ అందే విధంగానైతే చూస్తామని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ యొక్క పెన్షన్ల ప్రక్షాళనలో భాగంగా కొంతమంది పెన్షన్లు రద్దయినాయి. ఖచ్చితంగా వారు దానికి అర్హులే, వారు వితంతువులు అని చెప్పేసి అధికారులు అయితే గుర్తించడం జరిగింది. మళ్ళీ వారికి అయితే ఈ యొక్క పెన్షన్ అనేటువంటి పునరుద్ధరణ చేయాలని చెప్పేసి అధికారులు అయితే దృష్టి పెట్టారు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్లు పొందుతున్న వారిలో వైద్యుల ధృవీకరణలో 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి పెన్షన్ రద్దు చేస్తారు. 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికి, తీవ్రమైనటువంటి అనారోగ్యం లేని వారికి 15,000 పెన్షన్ను తీసుకుంటున్న వారి పెన్షన్లను 6,000కు తగ్గించబడుతుంది. అలాగే 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారు వృద్ధుల కేటగిరీలోకి వస్తే వారికి 4,000 పెన్షన్ను ఇవ్వబడుతుంది. కొత్త సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా అందిస్తారు. అయితే మనకి ఏంటనంటే 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నటువంటి వారికి అయితే పెన్షన్ అయితే ఏది ఈ యొక్క మన దివ్యాంగుల పెన్షన్ అయితే రద్దు చేయబడుతుంది. అయితే 40% కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అయితే ఇవ్వబడుతుంది. అదేవిధంగా 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నవారు వృద్ధుల కేటగిరీలోకి వస్తే వారికి 4000 పెన్షన్ మాత్రమే ఇవ్వబడుతుంది అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఎవరికైతే అర్హత ఉన్నా కూడా మీకు పెన్షన్ అయితే రద్దయితే మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీకు లోకల్లో ఉన్నటువంటి గ్రామ కానీ వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్తేనైతే మనకు ఈ యొక్క సదరం క్యాంపుల ద్వారానైతే సర్టిఫికేట్ అయితే ఇవ్వబడుతుంది. అయితే ఇప్పటికే పెన్షన్లు రద్దయిన వారికి మరొక అవకాశం ఇవ్వబడుతుంది. అయితే ఆగస్టు 15 నుండి మనమిత్ర యాప్ ద్వారా కొత్త ఫిర్యాదులు చేసుకోవచ్చు. ఈ సదుపాయం ద్వారా పెన్షన్ దరఖాస్తుదారులకు ఎదురయ్యే సమస్యలను పరిష్కరించవచ్చు. కొత్త పెన్షన్ దరఖాస్తులో పత్రాలు, అర్హత లేదా రికార్డుల్లో లోపాల కోసము కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. అయితే ఎవరికైతే ఈ యొక్క పెన్షన్ రద్దయిందో వాళ్ళు మనకైతే మనమిత్ర యాప్ ద్వారానైతే మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఎవరిని కలవాల్సినటువంటి అవసరం లేకుండానే మీకు స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే అందులోనైతే మనమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుని అయితే అందులో మీ యొక్క పెన్షన్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ను ఫిల్ చేసి మీకు జరిగినటువంటి దాని గురించి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ఎవరికైతే అన్ని అర్హతలు ఉన్నటువంటి వాళ్ళైతే మీకు పెన్షన్ రద్దు అయితే తప్పకుండా మీరైతే ఈ విధంగా చేసుకుంటే మీ యొక్క పెన్షన్ అనేటువంటిది మళ్ళీ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరు అయితే యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఓ ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.